తమ్నిల్లో చూపించినట్టు నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు రిటర్న్ వస్తుంది అనే విషయం కర్మ అయితే కాదు. ఎందుకంటే చాలా మంది కర్మ ఒక పనిష్మెంట్ అనుకుంటారు, కానీ కర్మ అనేది రివెంజ్ లాంటిది కాదు, అదొక రిఫ్లెక్షన్ లాంటిది. నువ్వు ఏదైతే ఎనర్జీ ఈ ప్రపంచంలో పెడతావో అలాంటి ఎనర్జీ నువ్వు ఎక్స్పెక్ట్ చేయని విధంగా నీ దగ్గరకు వస్తుంది. అంటే నీ యాక్షన్ అయినా నీ మాటలైనా ప్రతిదీ మ్యాటరే. నువ్వు ఏదైతే ఇప్పుడు చేస్తావో అది నీ ఫ్యూచర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అదే యాక్చువల్గా కర్మ. ఇప్పుడు చేసే పాపాలన్నీ మనం వచ్చే లైఫ్లో కనిపిస్తాయంటే అది కాదు. ఈ లైఫ్లో నువ్వు చేసావు, ఇదే లైఫ్లో నువ్వు అనుభవించు. అలానే కాకుండా చాలా డిఫరెంట్ వేస్లో వస్తుంది. అలాంటి సెవెన్ లాస్ ఆఫ్ కర్మ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవేమీ భయపెట్టనికి రూల్స్ కాదు, నిజాన్ని అర్థం చేసుకోనికి మాత్రమే. ఇంకా ఒక్కసారి నువ్వు అర్థం చేసుకుంటే నీకొచ్చే ఆపర్చునిటీస్ని అలానే సేమ్ వేగా అయితే చూడవు. సో మొదటి లానే the great లా. నువ్వు ఏదైతే ఇస్తావో అది నీకు మళ్ళీ తిరిగి వస్తుంది. నీ యాక్షన్స్, నీ మాటలు, నువ్వు మాట్లాడే మాటలు నీ ముందున్న గాలిని కూడా డిస్టర్బ్ చేస్తుంది. అదంతా కంప్లీట్గా ఒక ఎనర్జీయే. ఆ ఎనర్జీ మళ్ళీ నీకు రిటర్న్ వస్తుంది. కొన్నిసార్లు త్వరగానే రావచ్చు, కొన్నిసార్లు సంవత్సరాలే పడతాయి, కానీ ఖచ్చితంగా రిటర్న్ అవుతుంది. ఇప్పుడు ఒక పర్సన్ షాప్ పెట్టుకున్నాడు ఒక స్ట్రీట్లో. అలానే చాలానే షాప్స్ ఉన్నాయి ఆ స్ట్రీట్లో. ఇక వచ్చే ప్రజలందరినీ అతను మ్యానిపులేట్ చేస్తున్నాడు అతని అబద్ధాలతో, పక్కన షాప్స్ మీద రూమర్స్ క్రియేట్ చేస్తూ. దానివల్ల ప్రజలు అతన్ని నమ్మారు, అతని బిజినెస్ కూడా గ్రో అవుతుంది. ఇక ఒక నిమిషానికి అతను స్మార్ట్ అనుకున్నాడు, కానీ ప్రజలేం పిచ్చివాళ్ళు కాదు కదా. పక్కన వారి మీద కూడా రూమర్స్ క్రియేట్ చేస్తున్నారంటే నేను వెళ్ళాక కూడా నా మీద రూమర్స్ అలానే ఉంటాయేమో కదా. ఇక ప్రజలు అతన్ని నమ్మటం ఆపుతారు. అంటే ఒక అద్దంలాగా ఇక్కడ లైఫ్ పనిచేస్తుంది. నువ్వు నవ్వు, అది నవ్వుతుంది. నువ్వు గట్టిగా అరువు, అది కూడా అరుస్తుంది. అంటే నువ్వు ఏదైతే విత్తనం నాటుతావో అది కైండ్నెస్ అయినా, హేట్ అయినా, నిజమైనా అబద్ధమైనా అది అలానే పెరుగుతుంది. ఈరోజు ఒకరికి హెల్ప్ ఇవ్వు, నెక్స్ట్ డే వాళ్ళు కారగాని వేరే వాళ్ళైనా నీకు హెల్ప్ చేస్తారు. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న కనిపించని గాలి నిన్ను గమనిస్తుంటుంది. రెండోది లా ఆఫ్ క్రియేషన్. నీ జీవితం నీ రెస్పాన్సిబిలిటీ. లైఫ్ దానంతట అదే అయిపోదు, నువ్వే క్రియేట్ చేసుకోవాలి. ప్రతి ఒక్క చాయిస్ నువ్వు ఏదైతే తీసుకుంటావో దానితోటి. నీ ప్రపంచం ఒక ఎండిపోయిన డస్ట్బిన్ లాగా ఉంటే ఆడ కూర్చొని దాన్ని చూస్తూ ఉండకు, ఏదో ఒకటి ట్రై చేయి. అంటే ప్రతి ఒక్కరికి ఒక ప్యాషన్ ఉంటుంది. అది నీకు పైసలు ఇవ్వకపోయినా నువ్వు దానికోసం ఏదో ఒకటి చేస్తూ ఉంటావు. ఒక మనిషి ఆపర్చునిటీ లేదు ఏం లేదని కూర్చుంటాడు, అలానే కంప్లైంట్ చేసుకుంటా వెయిట్ చేసుకుంటా. అదే టైంలో ఇంకొక పర్సన్ సేమ్ ప్రాబ్లం తోటి కానీ ఏదో ఒక నేర్చుకుంటూ ఉంటాడు. ఫెయిల్యూర్స్ వస్తాయి, అప్పుల పాలవుతాడు, కానీ మళ్ళీ ట్రై చేస్తుంటాడు. కొన్ని నెలల తర్వాత లైఫ్లో మంచిగా సెటిల్ అవుతాడు. ఒక మనిషి అట్లనే ప్రపంచాన్ని బ్లేమ్ చేసుకుంటూ కూర్చుంటాడు. ఇక్కడ నిజమేందంటే ఇద్దరికి ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి. ఒకరు దాన్ని యూజ్ చేసుకున్నారు, ఒకరు దాన్ని బ్లేమ్ చేశారు. లైఫ్ మీద కంప్లైంట్ చేసుకుంటూ కూర్చుంటే నీకేం రాదు. ప్రతి ఒక్కటి స్టార్ట్ అయ్యేది నీ మైండ్ సెట్ తోటే. చాత కాకపోయినా కొన్ని చేయాలనుకుంటాము, కొన్ని లైట్ తీసుకుంటాము. ప్రశాంతత కావాలంటే ప్రశాంతమైన హ్యాబిట్స్ ఉండాలి. నీకు లవ్ కావాలంటే నువ్వు లవ్ చేయాలి. అలానే సక్సెస్ కావాలనుకుంటే దానికోసం ఏం చేయాలో అది చేయాలి. మూడోది లా ఆఫ్ హ్యూమిలిటీ. నువ్వు ఏదైతే ఎదుర్కోలేవో దాన్ని నువ్వు మార్చలేవు. నీ బాధకి, నీ ఫెయిల్యూర్కి, నీ లైఫ్కి పక్కన వాళ్ళని బ్లేమ్ చేస్తుంటే నీకేం రాదు. నీ ఎక్స్క్యూసెస్కి కర్మ రెస్పాండ్ కాదు, నీ అవగాహనకి మాత్రమే అది రెస్పాండ్ అవుతుంది. ఒక పర్సన్ తన జాబ్ని ఊకే కోల్పోతున్నాడు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లలో. అతను చెప్పేది ఏంటంటే వాళ్ళ బాస్ చక్కగా లేడని. కానీ అతను లేట్గా వెళ్తున్నాడు, పక్కనున్న కోవర్కర్స్ తోటి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నాడు, రెస్పాన్సిబిలిటీగా లేడు. అవన్నీ అవాయిడ్ చేసి బాస్ ఒక్కడే మంచిగా లేడని చెప్తాడు. ఇక్కడ ఎవరికి నష్టం లేదు, అతనికి అతనే నష్టమవుతున్నాడు. అలానే కర్మ అనేది పనిచేస్తుంది. అలానే ఎప్పటిదాకా రిపీట్ అవుతుందంటే అతని బిహేవియర్ అతను చేంజ్ చేసుకునేంత వరకు, లేదా అప్పటిదాకా ఒక ఇరిగిపోయిన అద్దంని క్లాత్ పెట్టి తుడిచినట్టే ఉంటుంది. హ్యూమిలిటీ, అదే వినయం అంటే సిగ్గు లేకుండా నీ తప్పులని నువ్వు ఒప్పుకోవడమే. అక్కడనే నీ నిజమైన పవర్ బయటకు వస్తుంది. దాన్నేమి వీక్నెస్ లాగా చూడొద్దు, దాన్ని విజ్డమ్ లాగానే చూడాలి. కర్మ ఎప్పుడు నిన్ను గిల్టీలో చూడాలనుకోదు, కానీ నువ్వు గమనించి నేర్చుకునేలాగా చేపిస్తుంది. నువ్వు ఎదుర్కోలేని దాన్ని కర్మ అస్సలకే మార్చదు. నాలుగోది the law of growth. నువ్వు ఏడికైతే వెళ్తావో ఆడికి నువ్వు వెళ్ళినట్టు. అంటే చాలామంది పరిగెడుతూనే ఉంటారు, సిటీస్ నుంచి సిటీస్కి, జాబ్స్ నుంచి జాబ్స్కి, అట్లనే రిలేషన్షిప్స్ని కూడా చేంజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే నెక్స్ట్ ప్లేస్ కొంచెం బెటర్గా ఫిక్స్ అవుతుందేమో. కానీ నువ్వు ఏడికెళ్ళినా ఎంత దూరం పోయినా సేమ్ ప్రాబ్లం నిన్ను ఫాలో అయితేనే ఉంటుంది. ఎందుకంటావు? ఎందుకంటే బయట కనిపించే వరల్డ్ జస్ట్ రిఫ్లెక్షన్ మాత్రమే. అసలైన ప్రపంచం నీ లోపట్నే ఉంది. నీ లొకేషన్ నుంచి లొకేషన్కి నువ్వు మారొచ్చు, కానీ నీ దరిద్రమైన మైండ్ సెట్ని నువ్వే పట్టుకెళ్తున్నావు. దానివల్ల ఏం చేంజెస్ కావు, ఎలా ఉంది అలానే ఉంటుంది. కొత్త కొత్త ఫ్రెండ్స్ని వెతుక్కుంటావు, నీ వర్క్ ప్లేస్ని చేంజ్ చేస్తావు, కనిపించిన వాడితోనే ఆర్గ్యుమెంట్ చేస్తాం. అదేం బ్యాడ్ లక్ కాదు, అది ఒక అన్హీల్డ్ ప్యాటర్న్స్. ఆ ప్యాటర్న్స్ని కర్మ రిపీట్ చేస్తూనే ఉంటుంది. నిన్ను పని చేయనీకి కాదు, నిన్ను ముందుకు తోయనీకి. నిజమైన ట్రాన్స్ఫర్మేషన్ ఎప్పుడు కలుగుతుంది? ఎందుకు ఇలా నాకే జరుగుతుంది అనే బదులు అసలు ఇది నాకు ఏం నేర్పియనీకి చూస్తుంది అని క్వశ్చన్ చేసుకోండి. నీ లైఫ్లో నువ్వు గ్రోత్ కావాలనుకుంటే అక్కడ నుండి ఎస్కేప్ కాకుండా అక్కడనే ఎవాల్వ్ ఎట్లా అవ్వాలని నేర్చుకో. ఎందుకంటే నువ్వు ఎంత దూరం పరిగెట్టినా ప్రతిసారి ఒక్కటైతే నువ్వు పట్టుకెళ్తావు, అది నువ్వే. ఐదోది లా ఆఫ్ రెస్పాన్సిబిలిటీ. నువ్వు కేవలం ఎఫెక్ట్ మాత్రమే కాదు, నువ్వే ఒక కారణం. అంటే పక్క వాళ్ళ మీద బ్లేమ్ చేయడము ఈజీనే, అదే పేరెంట్స్ మీద అయినా, బాస్ మీదనైనా, నీ లవ్ మీదనైనా. నువ్వు ఎప్పటి వరకైతే ఎదుటి వారి మీద వేలు పెట్టి చూపిస్తుంటావో అప్పటిదాకా నీ పవర్ వెళ్ళిపోతూనే ఉంటుంది. నిజమైన చేంజెస్ నీ లోపట నువ్వు ఎప్పుడైతే పూర్తిగా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటావో అప్పుడు ప్రతిదీ చేంజ్ అవుతుంది. ప్రజలు నీకేం చేశారనేది కాదు, నువ్వు వాటికి ఎట్లా రెస్పాండ్ అయినావని. ఇప్పుడు ఇమాజిన్ చేయండి, ఇద్దరు మనుషులు సేమ్ టఫ్ సిచ్యువేషన్లో గ్రో అవుదాం అనుకున్నారు. ఒకరు అక్కడనే స్టక్ అయ్యి ప్రపంచాన్ని బ్లేమ్ చేశారు. ఇంకొకడు కంప్లీట్గా ఓనర్షిప్ తీసుకొని కొత్త కొత్త హ్యాబిట్స్ని పెంచుకొని అతని బాధల్ని ఓవర్కమ్ చేసి ఒక బెటర్ లైఫ్లో ఉన్నాడు. అక్కడ డిఫరెన్స్ ఏంటంటే అది పాస్ట్ గురించి కాదు, నువ్వు ఏ డిసిషన్ని ఎంత కంట్రోల్గా పెట్టుకుంటున్నావు అనేది మ్యాటర్. ఇప్పుడు ఏదైతే నీకు జరుగుతుందో దానికి మాత్రమే నువ్వు కారణం కాదు, నీ ఫ్యూచర్లో ఏదైతే జరుగుతుందో దానికి కూడా నువ్వే కారణం. కర్మ దేనికైతే రెస్పాండ్ అవుతుందంటే నువ్వు ఏ ఎనర్జీని అయితే చూస్ చేసుకుంటావో కర్మ ఆ ఎనర్జీకి మాత్రమే రెస్పాండ్ అవుతుంది. నువ్వు ఏదైతే కారణాలు చెప్పి తప్పించుకుంటావో వాటి కోసమైతే కాదు. ఎందుకు ఈ జీవితం ఇట్లా ఉంది అని అనడం ఆపేసి ఈ జీవితాన్ని నేను ఎట్లా సెట్ చేసుకోవాలని ఆలోచించండి. అప్పుడే ప్రతిదీ చేంజ్ అవుతుంది. ఎందుకంటే నీ రెస్పాన్సిబిలిటీ నీ బర్డెన్ కాదు, అది నీ ఫ్రీడమ్. ఆరోది the law of connection. ప్రతిదీ ప్రతి దానికి లింక్ అయ్యే ఉంది. అంటే నువ్వు చేసే ప్రతి మూమెంట్, ప్రతి యాక్షన్, నువ్వు తీసుకునే ప్రతి చాయిస్ కూడా కనెక్ట్ అయ్యే ఉంది. అంటే మన లైఫ్ ఎవరో రాసిన రాతలో నడుస్తలేదు, నువ్వు తీసుకునే డిసిషన్సే నీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. నువ్వు లాస్ట్ ఇయర్ ఒక చిన్న డిసిజన్ తీసుకున్నావు, దానికి అసలైన రూపం రేపు రావచ్చేమో. రోడ్డు మీద నడుస్తుంటే ఒక కైండ్ వర్డ్ నువ్వు చెప్పావు, అది నీ పక్కనున్న వాళ్ళు విన్నారు. ఆ వర్డ్ వల్ల వాళ్ళ లైఫ్లో ఒక హోప్ ఇవ్వచ్చు. అలానే నువ్వు ఒక అబద్ధం చెప్పావు, ఇంకా దాన్ని మర్చిపోయావు, అది నువ్వు ఎక్స్పెక్ట్ చేయని విధంగా నీకు తాకుతుంది. ఒక పర్సన్ కొన్ని సంవత్సరాలుగా ఒకరికి హెల్ప్ చేస్తున్నారు, కానీ అతనికి తెలియకుండా. కానీ ఒకరోజు అతను కూడా స్ట్రగుల్ అవుతుండు. అప్పుడు ఖచ్చితంగా ఒక హెల్ప్ వస్తుంది నువ్వు ఇమాజిన్ చేయని విధంగా. ఒక విత్తనం నాటి దాన్ని మర్చిపోయి వెళ్ళిపోతాం. కొన్ని సంవత్సరాల తర్వాత దాన్ని ముందు నుంచి వెళ్తున్నా కానీ అది నువ్వు నాటిన చెట్టు అని కూడా తెలియదు. కానీ ప్రకృతికి తెలుస్తుంది నువ్వేం చేసావనేది. ఎందుకంటే చిన్న గాలి కూడా చాలా సిచ్యువేషన్స్ని కూడా క్రియేట్ చేస్తుంది. స్కూల్లో ఉన్నప్పుడు నలభై మంది క్లాస్మేట్స్ నుంచి నువ్వు ఒక్క ఫ్రెండ్ని చూస్ చేసుకున్నావు. ఆ ఫ్రెండే నిన్ను ఫ్యూచర్లో నిన్ను మంచి పొజిషన్లో పెట్టొచ్చు. నువ్వు ఏదైతే స్కిల్ ఈరోజు నేర్చుకుంటావో కొన్ని ఇయర్స్ తర్వాత నీ ప్రాబ్లమ్స్ అన్నిటినీ అదే సాల్వ్ చేస్తుంది. నువ్వు చేసే ప్రతి ఒక్క యాక్షన్ని అస్సలు కించపరచకండి. ఏడోది the law of focus. రెండు విషయాల్ని నువ్వు ఎట్ ఏ టైం చేసి చేయలేవు. నీ మైండ్ ప్రతి డైరెక్షన్లో పుల్ చేసేటప్పుడు నువ్వు ముందుకు వెళ్ళలేవు. నీకు ఏదైతే కావాలనుకుంటున్నావో దాని మీద మాత్రమే ఫోకస్ పెట్టు. నీ మైండ్లో కంప్లీట్గా యాంగర్, రిగ్రెట్, జెలసీ అన్ని పెట్టుకొని కూర్చుంటే నీ ప్రశాంతతకి బాధలు కూర్చొని సంతోషాన్ని ఎక్స్పెక్ట్ చేయలేం. రివెంజ్ తీసుకుంటే ప్రశాంతత మిగులుతుందని ఆలోచిస్తే ఆ ప్రశాంతత ఎప్పటికీ రాదు. ఇప్పుడు అనుకోండి, నువ్వు లైఫ్లో సక్సెస్ కానికి డ్రైవ్ చేస్తున్నావు. నీ పాస్ట్ని పట్టుకొని అలానే ఊకుంటే నువ్వు ఎంత డ్రైవ్ చేసినా ముందుకు మాత్రం వెళ్ళలేవు. ఎందుకంటే ఫోకస్ అనేది అటెన్షన్ కాదు, అది కంప్లీట్గా ఇంటెన్షన్ మాత్రమే. నీకు క్లారిటీ కావాలంటే నీకు ఏదైతే కావాలనుకుంటున్నావో దాన్ని మాత్రమే పట్టుకో, మిగిలిన ప్రతి దాన్ని వదిలి. ఇప్పుడు సూర్యుడి గురించి ఆలోచించండి. అది భూమి మీద ప్రతి ప్లేస్లో దాని వామ్ని తీసుకొని వస్తుంది. కానీ నువ్వు ఎప్పుడైతే ఒక లెన్స్తోని ఒక ప్లేస్ మీద పెడతావో అప్పుడు అది మండుతుంది. అదే పవర్ ఆఫ్ ఫోకస్. కర్మ వాళ్ళనే పట్టుకుంటుంది, ఎవరైతే వాళ్ళ ఎనర్జీని కంప్లీట్గా ఒక పర్పస్ మీద పెట్టిన వాళ్ళని. నిన్ను నువ్వు అడుక్కో, నీ డిస్ట్రాక్షన్ని పక్కన పెడతావా లేదా నీ ఫ్యూచర్ని పక్కన పెడతావా?